అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆశీర్వాదము నీ మీద ఉండునుగాక. కీర్తన 129:8. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉండునుగాక. ఆమేన్. యెహోవా ఆశీర్వాదం ఎట్టి రీతిగా మన మీద ఉంటుంది అని పరిశీలిస్తే కీర్తన 133, శాశ్వత జీవము ఉండవలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఆదికాండం 28:4, అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదం అంటే విశ్వాసమునిచ్చి ఆశీర్వదిస్తాడు. ద్వితీయోపదేశకాండ 23:5, దేవుడు నిన్ను ప్రేమించటం బట్టి శాపాన్ని సైతం ఆశీర్వాదంగా మార్చేవాడు ఆయన. మొదటి సమూయేలు 15:13, దేవుని ఆజ్ఞను నెరవేర్చినట్లుగా ఆశీర్వదిస్తాడు. మొదటి సమూయేలు 25:33, కీడు చేయకుండా మరి ఆపుటను బట్టి, మంచి బుద్ధిని బట్టి చెడును ఆపటం, మంచి బుద్ధిని అనుగ్రహించటం బట్టి ఆశీర్వదిస్తూ ఉంటాడు. అలాగే మొదటి సమూయేలు 26:25, ఘనకార్యములు పూనుకొని విజయం పొందినట్లు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. రెండో సమూయేలు 2:5-6 వచనాలు, మంచి కార్యములు చేయనట్లు కృపను సత్య స్వభావమును అగపరిచి ఆశీర్వదించును. అలాగే మొదటి రాజులు 2:45-46 వచనాలు, సింహాసనం లేక అధికారం వారి వశము చేసి సదాకాలము స్థిరపరచునట్లు ఆశీర్వదిస్తాడు. అలాగే రెండో దినవృత్తాంతాలు 20:26, బెరాక శ్రమగల లోయలను స్తుతి లోయగా చేయునట్లు ఆశీర్వదిస్తాడు. నెహెమ్యా 13:2, శాపములన్నిటినీ ఆశీర్వాదములుగా మార్చే దేవుడు ఆయన. కీర్తన 21:6, నిత్యము ఆశీర్వాదకారకులుగా ఉండునట్లు నియమించి ఆశీర్వదిస్తాడు. కీర్తన 37:22, భూమిని స్వతంత్రించిన కొనున్నట్లు ఆశీర్వదించే దేవుడు. సామెతలు 10:6, నీతిమంతులుగా చేటు ద్వారా ఆశీర్వదిస్తాడు. సామెతలు 10:22, ఐశ్వర్యమిచ్చి ఆశీర్వదిస్తాడు. మరి జెకర్యా 8:13, అన్య జనులకు ఆశీర్వాదాస్పదమగునట్లుగా రక్షించి ఆశీర్వదిస్తాడు. హెబ్రీ 6:7, పైరులను ఫలింపచేసి ఆశీర్వదిస్తాడు. Praise lord. ఇంకా నువ్వు చూస్తే ఎఫెసీ 1:3, పరలోక విషయంలోను ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును క్రీస్తునందు మనకు అనుగ్రహించి ఆశీర్వదిస్తాడు. ఏదేమైనప్పటికీ మొదటి పేతురు 3:9లో చెప్పబడినట్లుగా ఆశీర్వాదమునకు వారసులగుటకే మనం పిలువబడ్డాం. అయితే మనం పొందే ప్రతి ఆశీర్వాదం కూడా మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా, మరి యేసుక్రీస్తు వలన, యేసుక్రీస్తులో, యేసుక్రీస్తు వారిని బట్టి మాత్రమేనన్న సంగతిని జ్ఞాపకం ఉంచుకొని మనం జీవించినట్లయినా యెహోవా అనుగ్రహించి ప్రతి ఆశీర్వాదములు మన సొంతం. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నిత్యము మీ ఆశీర్వాదములు నా మీద మా మీద ఉండునట్లు, మేము క్రీస్తులో జీవించినట్లు, స్థిరముగా జీవించినట్లు మీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.